హలో అండి, నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోస్ అనేవి పెట్టి చాలా రోజులు అయిపోతుంది కదా, సో టైం అయితే ఉండట్లేదు, అందుకని చెప్పేసి వీడియోస్ ఏమి పోస్ట్ చేయట్లేదు. ఇంక ఇది వచ్చేసి వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన వీడియో అనమాట. ముందు రోజు ఏమేమి ప్రిపేర్ చేసుకున్నాను ఏంటి అనేది మీకు ఇక్కడైతే చూపిస్తున్నాను. క్లీనింగ్ అదంతా కూడా మార్నింగ్ కంప్లీట్ చేసేసాను. అంటే కిచెన్, రూమ్ ఇవన్నీ కడగడం అయితే మార్నింగ్ కంప్లీట్ చేసేసాను. ఇంకా తర్వాత ఆయన షాప్కి వెళ్ళి కావాల్సినవన్నీ అయితే తీసుకొచ్చారు. నేనైతే ఇంకా తలస్నానం అది చేసి ఇంకా దేవుడి దగ్గర కూడా మొత్తం అయితే క్లీన్ చేసేస్తున్నాను అనమాట ఇలాగా. అండ్ అలాగే దేవుడి దగ్గర ఉండేటువంటి ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా తీసేసి క్లీన్ చేద్దాం కదా అని చెప్పి అన్నీ తీసి ఒక చోట అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత అయితే ఈ ఫొటోస్ ఇవన్నీ తీసి తుడిచి బొట్లు పెట్టేసిన తర్వాత దేవుడి దగ్గర కూడా ఈ విధంగా అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. సో మొత్తం క్లాత్తో తుడిచేసి ఎండలో అయితే పెట్టేశాను అనమాట. ఇంక ఈవినింగ్ అయితే బయటకు వెళ్దాం అనుకున్నాము. ఇంక ఈ లోపు అయితే 4 ఆ టైంకి చాలా పెద్ద వర్షం అయితే వచ్చేసింది. చాలా గట్టిగా వచ్చింది వర్షము. ఇంకా బయటికి వెళ్ళే పని ఆగిపోద్దా ఏంటని అనుకున్నాను. ఎందుకంటే తాంబూలం ఇవ్వడానికి ప్లేట్లు, గాజులు ఇవన్నీ తీసుకుందాం కదా అని అనుకున్నాను అనమాట. సో వెళ్తాం కదా అనేసరికి ఇంత పెద్ద వర్షం అయితే వచ్చేసింది. చూసారు కదా, చాలా పెద్ద వర్షం అయితే వచ్చింది. ఇంక ఈ లోపు హన్విత కూడా పడుకుంది. 6 ఆ టైంకి అయితే హన్విత లేచింది. ఈ లోపు వర్షం తగ్గింది. ఆ తర్వాత అయితే హన్విత ఇంకా లేచిందనమాట. ఇంకా అప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి బయటకైతే వెళ్ళాము. మళ్ళీ చీకటి పడిపోతే ట్రాఫిక్ ఇదంతా ఉంటుంది కదా. యాక్చువల్లీ మెయిన్ రోడ్కి అయితే వెళ్దాం అనుకున్నాం, కానీ ఆ టైంలో మెయిన్ రోడ్కి వెళ్తే చాలా టైం పట్టేస్తుంది అని చెప్పేసి డిమార్ట్లో ఏదైనా ఉంటుందేమో అని చెప్పి చూడటానికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా అవన్నీ తీసుకొచ్చేసి ఇంకా నైట్ ఏమో నేను వీడియో షూట్ చేయలేదు. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఇక్కడ ప్రసాదాలు అవి స్టార్ట్ చేసేసాను. సో వీడియో షూట్ చేసేసరికి ఇంక చూసారు కదా, శనగలు అయితే ముందు రోజు నానబెట్టేసాను, వాటిని వాష్ చేసి పెట్టేశాను. అలాగే చలిమిడి వడపప్పు కూడా ప్రిపేర్ చేసేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి కుడుములకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈ లోపు అవుతూ ఉంటాయి కదా అని చెప్పేసి బయట అయితే క్లీన్ చేసేసి ఇక్కడ ముగ్గు అయితే పెట్టేశాను. ముగ్గు అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా తడిగా ఉంది కదా అందుకని చెప్పి సరిగా కనిపించట్లేదు. ఇంకా గడపకు కూడా పసుపు అది రాసి ఈ విధంగా ముగ్గులు అయితే పెట్టేశాను. ఇంకా హన్విత అంటుంది నేను పెట్టినవి కూడా చూపించమ్మా అని అంటుంది అనమాట. ఇంకా చూసారు కదా, ఇలా మెట్ల మీద గీతలు అయితే పెట్టింది, వాటన్నిటిని ఇక్కడ చూపిస్తున్నాను. అదే ఒకవైపు ప్రసాదాలు చేసుకుంటూ ఒకవైపు అయితే ఇలాగా దేవుడి దగ్గర కావాల్సినవన్నీ అయితే రెడీ చేస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి పులిహోర అయితే కలిపేస్తున్నాను అనమాట. ఫస్ట్ పులిహోర రెడీ చేసి పక్కన పెట్టేసుకుంటే ఇంకా రిమైనింగ్ పనులన్నీ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి. సో ముందే రైస్ పెట్టేశాను కాబట్టి ఇంకా ఇలా పులిహోర అయితే ఈజీగా అయిపోయింది. సో ఇవన్నీ టేస్ట్లు అవి చూడకుండా వండుతాం కదా, ఎలా వచ్చినాయి ఏంటనేది పూజ అయిన తర్వాత చూడాలి ఇంకా అని చెప్పేసి ఇంకా ఈ విధంగా పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఆ తర్వాత ఇంకా ఇక్కడ ప్రసాదం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. బూరెలు వేద్దాం కదా అని చెప్పేసి దానికోసం ప్రసాదం అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకోవైపు వచ్చేసి పరమాన్నం కూడా రెడీ అయిపోతుంది.
అండ్ అలాగే గార్లిక్ కూడా పిండి అయితే రెడీ చేసి పెట్టేశాను. ఇంక ఈ విధంగా జీడిపప్పు కిస్మిస్ అయితే ఫ్రై చేసి పెట్టాను. ఇంక ఇదిగోండి ఇక్కడ కుడుములు కూడా అయిపోయినాయి. పులిహోర వచ్చేసి దేవుడి దగ్గరికి కొంచెం తీసి పక్కన పెట్టేశాను, ఎందుకంటే హన్విత తింటానని చెప్పేసి ఇలా ఒక బాక్స్లోకి దేవుడి దగ్గర తీసేసి మిగిలింది ఒక దాంట్లో అయితే పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి పీటకైతే బొట్లు పెడుతున్నాను, పసుపు అదే ముగ్గు వేస్తున్నాను అనమాట పీట మీద. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా బయట కూడా చూపిస్తున్నాను చూడండి, ఆరిన తర్వాత అయితే బాగా కనబడుతుంది ఇక్కడ ముగ్గు. ఇంకా తర్వాత ఇక్కడ అన్నీ కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను, పేరెంటాలకి ఇవ్వాల్సిన తాంబూలం అవన్నీ కూడాని. ఆ రోజు అయితే ఆయన ఎర్లీగా వెళ్ళిపోయారు, ఏ షిఫ్ట్ ఉందని చెప్పేసి పనులన్నీ కూడా నేను ఒకదాన్నే చేసుకునేసరికి చాలా టైం పట్టేసింది. సో అటు ప్రసాదాలు ప్రిపేర్ చేస్తూ ఇక్కడ ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవడానికి చాలా టైం పట్టిందనమాట. ఇంకా చూసారు కదా, ప్రిపేర్ చేసినవన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడైతే పెట్టేశాను. నేనైతే దేవుడి దగ్గరికి ఎంత అయితే క్వాంటిటీ కావాలో అని కొంచెం కొంచెమే చేశాను, అంటే బూరెలు గారెలు తక్కువగా వేసాను, మిగిలినవన్నీ కొన్ని ఎక్కువగానే చేశాను అనమాట. ఇంక ఇప్పుడు చూసారు కదా, వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి అని చెప్పేసి ప్లేట్స్ ఉన్నాయి కదా, డిమార్ట్లో అయితే తీసుకున్నాను.
పూజ అయితే చాలా బాగా జరిగింది. ఫస్ట్ టైం నేను ఒక్కదాన్నే ఎవరి హెల్ప్ లేకుండా ఇవన్నీ అయితే చేసుకోగలిగాను. సో ఎప్పుడు కూడా అత్తయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గరే చేసుకునే వాళ్ళం కదా. సో ఈ ఇయర్ అయితే వరలక్ష్మి వ్రతం ఇక్కడే చేసుకున్నాం. లాస్ట్ ఇయర్ అయితే వినాయక చవితి కూడా ఇక్కడే చేసుకున్నాను. సో వరలక్ష్మి వ్రతం అయితే ఇదే ఫస్ట్ అనమాట. నేను ఒక్కదాన్నే చేసుకోవడం అంటే ప్రసాదాలు ప్రిపేర్ చేయడం, దేవుడి దగ్గర ఇవన్నీ పెట్టుకోవడం అన్నీ ఒకదాన్నే చేసుకున్నాను కదా, అదొక కొంచెం సాటిస్ఫైగా ఉంటుందన్నమాట, మనకు మనం అన్నీ చేసుకున్నామని చెప్పేసి.
ఈ ఇయర్ అయితే రూపు అయితే ఏమీ తీసుకోలేదు. నా బర్త్డేకి అయితే చెల్లి పట్టీలు తీసుకొచ్చింది కదా, అవైతే ఇంకా అప్పుడు పెట్టుకోలేదు. ఇప్పుడు దేవుడి దగ్గర అయితే పెట్టుకున్నాను అనమాట. అండ్ అలాగే శారీ అయితే తీసుకున్నాను. ఫోన్లో వింటూ పూజ అయితే కంప్లీట్ చేసేసాను. తర్వాత ముగ్గురికి తాంబూలం అయితే ఇచ్చేసాను, మా పెద్ద అత్తయ్య గారికి అండ్ అలాగే మా తోటికోడలికి, మా ఆడపడుచుకి, ముగ్గురికి అయితే తాంబూలం అయితే ఇచ్చేసాను అనమాట.
ఇంక ఇక్కడైతే ఈవినింగ్ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మాకు దగ్గరలో టెంపుల్ అయితే ఉందన్నమాట, అక్కడికైతే వెళ్తున్నాను. కొబ్బరికాయ అంటే మార్నింగ్ దేవుడి దగ్గర పెట్టిన బియ్యం ఉంటాయి కదా, స్వయం పాకం ఇద్దామని చెప్పేసి పంతులు గారికి ఇక్కడికైతే వచ్చాము. టెంపుల్ చూసారు కదా, నెక్స్ట్ డే ఇక్కడ విగ్రహ ప్రతిష్ట ఏదో ఉందంట, అందుకని చెప్పేసి ఇక్కడ టెంపుల్ దగ్గర పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. సో ఇంక ఇక్కడ మండపం అది కట్టారు అండ్ అలాగే మామిడాకులు అది కడుతూ ఉన్నారు. ఇంకా మేము దర్శనం చేసుకుని కాసేపు అయితే ఇక్కడ కూర్చున్నాము. మండే అయితే అన్న సమారాధన కూడా ఉందంట. సో చెప్పారు ఇక్కడ భోజనానికి రమ్మని కూడా అక్కడ ఉంటారు కదా కమిటీ మెంబర్స్, వాళ్ళైతే చెప్పారు.
ఈ వీడియోస్ కంటే ముందు ఇంకా వీడియోస్ అయితే పెండింగ్ ఉన్నాయి, వాటిని అయితే త్వరలోనే అన్నీ పోస్ట్ చేస్తూ వస్తాను. ఇదైతే పూజ అయిన వెంటనే పోస్ట్ చేద్దాం కదా అని చెప్పేసి ఇదైతే ఫస్ట్ ఎడిటింగ్ చేసేసాను. లాస్ట్ మంత్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వీడియోస్ ఉన్నాయి, వాటన్నిటిని కూడా వన్ బై వన్ పోస్ట్ చేస్తూ వస్తాను. మీరు ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మేమైతే కొత్తగా శారీస్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసాము. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకునే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అందులో అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి.
ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే అంటే శనివారం రోజు షూట్ చేసిన వీడియో అనమాట. మార్నింగ్ ఇలా దీపారాధన చేసుకున్నాను.
పూజ అయితే చేసేసి.
ఆ తర్వాత అమ్మవారికి ఉద్వాసన చెప్తున్నాను అనమాట. అంటే దీపం ఉన్నప్పుడు అయితే ఇలా అమ్మవారిని కదిపి 3 సార్లు పైకి ఎత్తి కింద అయితే పెట్టేయాలన్నమాట. నేను ఆల్రెడీ ముందు చేసేసాను, మీకు వీడియో కోసం అయితే ఇలా చూపించాను అనమాట. సో దీపం ఉన్నప్పుడు ఇలా చేసి దీపం కొండెక్కిన తర్వాత అవన్నీ తీసి సర్దుకోవడమే. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.